అందరికీ నమస్కారం అండి. రేపు నిర్జల ఏకాదశి సందర్భంగా ఈ ఏకాదశి యొక్క విశిష్టత, ప్రాముఖ్యత గురించి తెలుసుకుందాము. ముఖ్యంగా మన హిందూ ధర్మంలో ఏకాదశి తిథికి ప్రత్యేక ప్రాముఖ్యత ఉంది. ఈ తిథి త్రిమూర్తులలో ఒకరైన శ్రీ మహావిష్ణువుకు అంకితం చేయబడినది. ఒక సంవత్సరం మొత్తంలో ఇరవై నాలుగు ఏకాదశి తిథులు ఉంటాయి. అంటే ప్రతి నెలలో రెండు ఏకాదశి తిథులు వస్తాయి. ఒక్కొక్క ఏకాదశికి ఒక్కొక్క పేరుతో పిలుస్తాము, ఒక్కొక్క విశిష్టత ఉంది. అదేవిధంగా జ్యేష్ఠ మాసంలోని శుక్లపక్ష ఏకాదశి తిథిని నిర్జల ఏకాదశి అని అంటారు. ఈ ఏకాదశి నాడు ఆహారం తీసుకోకుండా, చుక్క నీరు తాగకుండా ఉపవాసం పాటించడం వల్ల దీన్ని నిర్జల ఏకాదశి అంటారు. నిర్జల ఏకాదశిని సంవత్సరంలో అత్యంత శక్తివంతమైనదిగా, అత్యంత పవిత్రమైన ఏకాదశిగా కూడా అంటారు. నిర్జల ఏకాదశి రోజున ఉపవాసం పాటించడం ద్వారా సంవత్సరంలో ఇరవై నాలుగు ఏకాదశులు చేసిన పుణ్యం లభిస్తుందని నమ్ముతారు. నిర్జల ఏకాదశి రోజున శ్రీ మహావిష్ణువు, లక్ష్మీదేవి ఆరాధనకు ఎంతో విశిష్టత ఉంది. ఆచారాల ప్రకారం నిర్జల ఏకాదశి వ్రతాన్ని ఆచరించడం వల్ల తెలిసి తెలియక చేసిన పాపాల నుంచి విముక్తి లభిస్తుందని, నిర్జల ఏకాదశి రోజున ఉపవాసం ఉండటం వల్ల ఏడాది పొడవునా ఏకాదశి రోజున ఉపవాసం ఉండటం వల్ల వచ్చే పుణ్యానికి సమానమైన పుణ్యం లభిస్తుందని నమ్ముతారు. కనుక ఈ రోజున విష్ణుమూర్తిని, లక్ష్మీదేవిని ప్రసన్నం చేసుకునేందుకు ఏ విధంగా పూజ చేయాలి అనే విషయం గురించి తెలుసుకుందాము. నిర్జల ఏకాదశి రోజున శ్రీ మహావిష్ణువును శాస్త్రోక్తంగా పూజించిన తర్వాత చందన తిలకం దిద్దాలి. దీంతో పాటు ఓం అహ అనిరుద్ధాయ నమః అనే మంత్రాన్ని నూట ఎనిమిది సార్లు జపించాలి. ఇలా చేయడం వల్ల జీవితంలో సంతోషం, శ్రేయస్సు లభిస్తుందని విశ్వసిస్తారు. వైవాహిక జీవితంలో సుఖ సంతోషాలు కలగాలంటే నిర్జల ఏకాదశి రోజున ఇంట్లోని తులసి మొక్క దగ్గర స్వచ్ఛమైన ఆవు నెయ్యితో పదకొండు దీపాలు వెలిగించాలి. దీనితో పాటు తులసి మొక్క చుట్టూ పదకొండు సార్లు ప్రదక్షిణ చేయాలి. ఇలా చేయడం చాలా శుభప్రదంగా భావిస్తారు. జీవితంలో అన్ని రకాల సమస్యల నుంచి బయటపడడానికి నిర్జల ఏకాదశి ఉత్తమ పర్వదినం. నిర్జల ఏకాదశి రోజున శ్రీ మహావిష్ణువుకు బియ్యంతో చేసిన పాయసాన్ని సమర్పించడం చాలా పవిత్రమైనదిగా భావిస్తారు. ఈ కీర్లో తులసి దళాన్ని వేసి దేవుడికి నైవేద్యంగా పెట్టడం వల్ల జీవితంలోని ప్రతి కష్టం నుంచి విముక్తి లభిస్తుందని నమ్ముతారు.
ఎవరి జాతకంలో ఏ విధమైన దోషం ఏర్పడి ఉంటే దానిని పోగొట్టుకోవడానికి నిర్జల ఏకాదశి రోజున నీరు, పసుపు పండ్లు, బట్టలు, మామిడి పండ్లు, పుచ్చకాయ లేదా పంచదార మొదలైన వాటిని బ్రాహ్మణుడికి లేదా పేదవారికి దానంగా ఇస్తారు. ఇలా చేయడం ద్వారా చాలా పవిత్రంగా, పుణ్యమైనదిగా పరిగణించబడుతుంది. నిర్జల ఏకాదశి రోజున శ్రీ మహావిష్ణువును, లక్ష్మీదేవిని పూజించేటప్పుడు లేదా రోజంతా ఉపవాసం చేసిన సమయంలో ఓం నమో వాసుదేవాయ నమః అనే మంత్రాన్ని జపిస్తూ ఉండాలి. అనే మంత్రాన్ని జపిస్తూ ఆ రోజంతా గడపాలి. ఈ విధంగా నిర్జల ఏకాదశి రోజు ఉపవాసం, దీక్ష, నామస్మరణ చేయడం ద్వారా ఆ పవిత్రమైన పర్వదినం యొక్క ఆశీర్వాదం అందరికీ కలుగుతుంది. ఓం నమో భగవతే వాసుదేవాయ నమః.